నరసింహ గారిని చాలా అఖండ మెజార్టీతో అందరికీ చాలా అద్భుతమైన మెజార్టీ ఇచ్చి గెలిపించినారు. అందరికీ ధన్యవాదములు. అదేవిధంగా మన పది వార్డు మెంబర్లు కూడా చాలా అద్భుతంగా గెలిపించినారు.
ఇట్లా ఇట్లా అందరూ వాడినాక వీళ్ళే ఉంటారు ముందర ఇటు నెంబర్లు గెలిచినాక
అందరికీ ధన్యవాదములు. ఈ రోజు మన రాంరెడ్డిపల్లి గ్రామ పంచాయతీని
అమ్మ ఎప్పుడు కనిపెట్టలేదా వాళ్ళు లేదా చెప్తారా నా పరిచి. ఏ యాదా ఆ యాదా ముందర ఈ ఆటు నెంబర్ల కన్నా వీళ్ళే ముందర ఉంటారు వచ్చి. అటు నోటి అందరిగా వేస్తారు వేస్తారు. ఇప్పుడు ఏదో వాళ్ళకి ప్రమాణ స్వీకారం కాబట్టి అందరు కాడువలు కట్టారు. ఆ కాడువలు తీసేయకురి, అట్లే ఉంచుకోరి, ఏం ఓడిపోసిన పక్క పెట్టకురి. చెప్తా నాకు టైమింగ్ ఏనా, నీకు ఎక్కువ అయితే మాకు ఇస్తేనే మళ్ళీ కప్తాం మేము. అంతో అదే పని చేయి, ఆడ కొనుక్కొస్తారు పోయి.
ఇప్పుడు మన గ్రామ పంచాయతీ దగ్గర ఉన్నటువంటి మన మాల్ మార్కెట్ వైస్ చైర్మన్ అక్క శ్రీనివాస్ యాదవ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మీరు లైన్ ఉండ్రి, లైన్ ఉండ్రి, పూట చేస్తారు మంచిగా. గట్లా అక్క ఇక్కడ చూడరు, అక్కడ చూడకురి, ఈ మందికాయ చూడరు.
ఈరోజు మన నూతనంగా ఎన్నికైనటువంటి లపంగి నరసింహ గారు ఈ ఊరి మహిళా లోకం చాలా కండగట్టుకొని అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు వారికి, అక్కలకు, చెల్లెలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
ఆ సీన్ గారికి దొరవారు ఆ సీన్ సీన్ కాపోటి అందుకే ఏయ్ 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 పాపం ఆడు కష్టపడ్డాడు.
హలో, అలాగే మన నూతనంగా ఉప సర్పంచ్ గారికి, మహిళా మహిళా వార్డు మెంబర్లకి మరియు అందరికీ వారికి వార్డు సభ్యులకి పేరు పేరున హృదయగానం తెలుపుకుంటూ, వీరు చేయాల్సిన పని ఏంటంటే కొత్తగా సర్పంచ్గా ఎన్నికైనాక మన ఊరికి అఖండ మెజార్టీ తెచ్చిర్రు. ఎమ్మెల్యే గారు కూడా ఈ ఊరి మహిళా లోకాన్ని చాలా పెద్ద ఎత్తున మెచ్చుకున్నారు. మళ్ళీ ప్రత్యేకంగా మీకోసం ఒకరు వస్తానని కూడా చెప్పారు. కాబట్టి కాబట్టి సర్పంచ్ గారు, వార్డు వాళ్ళు అంతా కలిసి ఆదర్శంగా.
తప్పాలి.
సైలెంట్ ఉండండి. వేదిక మీద ఉన్న సరే అందరి పెద్దలకు, ముఖ్యంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు రవీంద్రరావు గారికి, సీనియర్ నాయకులు సుధాకర్ రావు గారికి, మాల్ మార్కెట్ చైర్మన్ మాజీ చైర్మన్ నక్క శ్రీనుకు, మా మాజీ సర్పంచ్ పాముల యాదయ్య గారికి, మాజీ సర్పంచ్ లపాంగి.
బాపేదా జర మంచి చక్కగా వేసుకో కాండువలు. వెనకకేస్తావు అట్లా.
మీకు అండదండగా ఉంటానని, మీకు మీ తోడుగా నేను ఎప్పుడు ఉంటానని చెప్పి ప్రజలకు కష్ట నష్టాలు లేకుండా డ్రైనేజ్ సమస్య కానీ, మురికి వాడ సమస్య కానీ, పైనుంచి ఒక ఇంటికి ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి నీళ్లు రాకుండా కానీ, మోరీలు కానీ, గుంతలు కానీ, ఇవన్నీ నీటి సమస్యలు నీటి సమస్యలు ఏ విధంగా తీర్చాలో కోరుకుంటున్నాను. గ్రామాన్ని నిన్ననే మన ముందర చెప్పడం జరిగింది. నీ గ్రామ పంచాయతీని మర్రిగూడ మండల్ మోడల్ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతానని చెప్పిండు.
సపోర్ట్ కొట్టు.
ఇది ఒక్కటి ఇది ఒక్కటి గమనించి మన ముందు ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ, ఇంకా రేపు వచ్చే ఎన్నికల్లో కానీ ఏ పార్టీ ఏదైనా మన పార్టీ కాంగ్రెస్ పార్టీ అఖండ మెజార్టీతో గెలిపిస్తానని మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆ ఎస్టీ సెల్లు
అదేవిధంగా ఎస్టీసీఎల్ అధ్యక్షులు మన
రాంరెడ్డిపల్లి గ్రామ ప్రజలందరికీ వందనాలు. మరియు ఈరోజు నూతన సర్పంచ్గా లపంగి నరసింహ మెజార్టీతో గెలిచినందుకు ముఖ్య అతిథులుగా నాంపల్లి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మిన్నమిని రవీంద్రరావు, సీనియర్ నాయకులు మరియు పాపారావు ద్వారా సుధాకర్ రావు మరియు మాల్ మార్కెట్ చైర్మన్ నక్క శ్రీనివాస్ యాదవ్, గ్రామ శాఖ అధ్యక్షులు మరియు
మా పేదర ఆటు నెంబర్లు కూడాను.
వార్డు నెంబర్లు
మరి అట్లా
ఉప సర్పంచి పొగాకు సైదులు, ఒకటో వార్డు నెంబరు డబ్బు యాదయ్య, వీళ్ళందరికీ వార్డు నెంబర్లందరికీ వందనాలు.
అది అంతే.
మరి గ్రామం మంచిగా మనకు మెజారిటీగా గెలిచింది కనుక వార్డు నెంబర్ కానీ ప్రతి మనకు ముందడుగు వేసి ప్రతి గ్రామం మనకు రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే ఉండు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అందుకని మనకి అందరికీ ప్రతి అడుగులో నుండి కమిటీలు కానీ ప్రతి ఒక్కరు చేస్తాడు. చాలా సంతోషపడుతున్నాము. చాలు, జై కాంగ్రెస్.
జై సాయి.
పాముల యాదవ్ గారు స్టేజ్ రావాల్సిందిగా కోరుతున్నాము.
పదవ
నా అక్కలు చెల్లెళ్ళు, నా సోదరి సోదరులంతా ఈనాడు ఈ యొక్క ఒక్కరు చిన్నలు పెద్దలు, పత్రికా విలేకరులు, స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలు, ఈనాడు మన పెళ్లి కొడుకు లపంగి నరసింహ, పెళ్లి ముస్తాబైనటువంటి పెళ్లి కొడుకు లపంగి నరసింహ గారు మరియు కాంగ్రెస్ పెద్దలు రవీంద్రరావు గారు మరియు శ్రీనివాస్ గారు, చాలా మంది పెద్దలు, మొత్తం స్టేజ్ వరకు పేరు పేరున ఎవరి పేరు మర్చిపోతే లోపల తీసుకోకూడదు.
నాకు నచ్చనే నచ్చదా వచ్చినా కానీ స్టేజ్ మీద మొత్తం
అందరికి స్టేజ్ పెద్దలందరికీ నేను నమస్కారాలు చేసి నేను రెండు విషయాలు అంటే గతంలో మాట్లాడినటువంటి మాట్లాడినటువంటి ప్రాధాన్యం ఉండాలనే ఉద్దేశంతో అరవై ఐదులో మన బల్వంతరావు మెహతా అనేటువంటి ఆయనతో సిఫారసు కమిటీ వేసి అరవై అరవై యాభై తొమ్మిది అక్టోబర్ రెండవ నాడు గ్రామ పంచాయతీ ఎన్నికలు స్టార్ట్ చేసి ఆ తర్వాత యావత్ భారతదేశంలో అరవై నుంచి అయినాయి. అరవై నుంచి అరవై ఐదు వరకు, అరవై నుంచి డెబ్బై వరకు, డెబ్బై నుంచి పదకొండు సంవత్సరాల వరకు మళ్ళీ అంతే వచ్చిన తర్వాత మళ్ళీ ఈ విధంగా కొంత కొన్ని అధికారుల పాలన కూడా జరిగింది. అరవై ఐదు సంవత్సరాలకు పదకొండు సార్లు ఎన్నిక జరిగితే పదవ సర్పంచ్ మన సిద్ధరామయ్య గారు, అబ్బాయి నరసింహ గారు. అయ్యా, మీ మీద ఎన్ని ఆశలు పెట్టుకొని ఎన్ని కలలు కానీ నిన్ను గెలిపించిండు, వాళ్ళ కలలన్నీ నిజం చేసేటువంటి బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. మీరు గ్రామ మీరు చేయవలసింది ఏం లేదు. గ్రామం సర్పంచ్ నిధి మా గ్రామానికి ఓ విమానాశ్రయం కావాలంటే
చెన్నమనేని రవీంద్రరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అమ్మ కొద్దిగా సైలెంట్ ఉండండి ప్లీజ్. హలో.
మంచి కార్యక్రమానికి పెద్ద ఎత్తున వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతాం. కొంచెం సైలెంట్గా ఉంటే మన విషయాలు మనకు తెలుస్తాయి. రాంరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ నూతన సర్పంచ్గా, అదేవిధంగా ఉప సర్పంచ్ పొగాకు సైదులు గారికి, పాలకవర్గ సభ్యులకు అందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాము, ధన్యవాదములు. ఈ మంచి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ మహిళలకు, పెద్దలకు, యువకులకు. ఇంకొక ముఖ్య విషయం, బజార్లలో నీళ్ళు ఎక్కువ వస్తున్నాయి. రెండు నెలల క్రితం అండర్ అండర్ డ్రైనేజ్, భూగర్భ డ్రైనేజ్ గురించి మన గ్రామ పంచాయతీకి పదిహేను లక్షల నిధులు మంజూరు అయ్యి రెడీ ఉన్నాయి. ఎమ్మెల్యే గారు అది మంజూరు చేసిండు. మన రామరెడ్డి పిల్ల పది లక్షలు, తాంగారు పిల్ల ఐదు లక్షలు రెడీ ఉన్నాయి. ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ గా ప్రయోగాత్మకంగా కొన్ని బజార్లు అవి వేసి విజయవంతమైనాక మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజీని రామరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ మొత్తానికి వేసి బయట మురుగు నీరు రాకుండా చేయవలసిన బాధ్యత లక్కవారి నరసింహపై ఉంది. తప్పకుండా మీ సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మన దగ్గర రోడ్డు చిన్నగా ఉన్నాయి. ఇంతకుముందు ఏముండే, ఊరికి ఒక ట్రాక్టర్ ఉండే, సైకిల్ ఉండే, సైకిల్ మోటార్లు కూడా లేవు. ఇప్పుడు మనిషికి ఒక సైకిల్ మోటార్ అయింది, ఊళ్ళకి ఇరవై ట్రాక్టర్లు అయినాయి, ఇంచుమించు ఊళ్ళకు యాభై కార్లు అయినాయి. మన రోడ్డు మీదకి వస్తుంటే అక్కడ కారు అడ్డం వస్తుంది, ట్రాక్టర్ అడ్డం వస్తుంది, పక్కకు కొన్ని పరిస్థితి ఉంది. దాంట్లో మీద కూడా దృష్టి తీసుకొని రోడ్డు వెడల్పు చేసే కార్యక్రమాలు కూడా చేసుకొని ప్రజలకు అందుబాటులో తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా రైతులకు పండే పంటలు కానీ అందరికీ వాహనాలు అయినాయి, గుంజుకోవాలన్నా పండే పంటను ఊళ్ళోకి తీసుకురా.
రోజు గ్రామ పంచాయతీ ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొన్న నా ఆడబిడ్డలు, అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు, అన్నలు, గ్రామ పంచాయతీ ఓటర్ మహాశయులందరికీ, నా యొక్క పాలక వర్గానికి, స్టేజ్ మీద ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అతిరథ మహారథులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొన్న జరిగిన ఎన్నికల్లో మీరందరూ నన్ను ఆశీర్వదించి ఎన్నడూ కని విని ఎరగని రీతిలో మేము కూడా ఊహించలేనంత మెజార్టీ ఇచ్చి నా మీద నమ్మకంతో నరసింహ అయితే ఏదైతే చేస్తానో మీరు అందరూ నమ్మకం పెట్టుకొని నాకు అత్యధిక మెజార్టీ ఇచ్చారు. ఆ యొక్క మెజార్టీని బట్టి, మీరు ఆశీర్వదించిన విధానాన్ని బట్టి నేను ఒక సర్పంచ్ పదవి కాదు నాది, ఇది ఒక బాధ్యత నాకు ఈ రోజు మీరు అప్పచెప్తున్నారు. ఈ బాధ్యతను మీరు ఏదైతే నా మీద నమ్మకాన్ని పెట్టుకొని నన్ను సర్పంచ్గా గెలిపించారో ఈ గ్రామ పంచాయతీకి పదవ పదవ సర్పంచ్గా నేను నా సర్పంచ్ పదవి కాదు, ఈ గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దడానికి నేను కలలు ఏదైతే కంటున్నానో దానికి నిన్న ఎమ్మెల్యే గారిని కలవనికపోయినప్పుడు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో నీ ఊరును నీ ఊరుతో పాటు నియోజకవర్గాన్ని రోడ్డు మోడల్ గా నేను తీర్చిదిద్దుతాను మాట ఇచ్చిండు. ఆ మాటకు నాకెంతో ధైర్యం ఇచ్చింది. ఆ ధైర్యాన్ని పట్టుకొని ఇక నుంచి ఈ రోజు నుంచి ఏదైతే నేను పదవి బాధ్యతలు చేపట్టినో ఈ రోజు నుంచి మీ అందరికి ఒక సేవకునిగా, మీ ఇంటి బిడ్డగా మీకు అందుబాటులో నేను ఉంటానని మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎవరి నమ్మకాన్ని కానీ ఎవరి విశ్వాసాన్ని కానీ నేను వమ్ము చేయను. మీరందరూ నాకు సహకరించండి. మీరు ఎంత సహకరిస్తే నేను అంత ముందుకెళ్తాను. మీరందరూ మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఇదే రకంగా ఉంచినట్లయితే నాకు ఇంకా నా బాడీ కూడా బూస్ట్ వస్తుంది. నేను ఇంకా పనులు చేయాలన్న ఆలోచన నాకు ఉంటది. నేను ఏం చేయాలి, ఎట్లా చేయాలని మన పెద్దలు ఎవరైతే ఇప్పటిదాకా మాట్లాడినారో మన ముందర వాళ్ళు ఏదైతే సూచించినటువంటి నాకు ఇచ్చినటువంటి ఆ క్రమశిక్షణ గల ఆ బాధ్యతలు ఏదైతున్నాయో దాన్ని తూచా తప్పకుండా నెరవేరుస్తానని మనకి ఇప్పుడు మాట్లాడిన రవీంద్రరావు వారు నియోజకవర్గ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నాడు. తను ఏదైతే చెప్పిండో ఈ ఊరికి పదిహేను లక్షల రూపాయల అండర్ డ్రైనేజీ శాంక్షన్ అయిందన్నాడో, నిజంగా మన బజార్లో చూస్తే ఒక్కొక్క ఆమె బట్టలు ఉతికి బజార్లోనే వస్తుంది. ఆ బజార్లో పోయడం వల్ల ఆ సిమెంట్ లేచిపోయి రోడ్లన్నీ ఖరాబ్ అవుతున్నాయి. ఇక నుంచి మన నీరు మనమే భద్రం చేసుకోవాలి. అట్లా భద్రం చేసుకుంటేనే ఊరు కూడా అరే ఎవరన్నా వచ్చి పక్కోడు చూసినా ఆ ఊరు బాగుందిరా బాబు అంటారు. ఎవరికి ఎవరిని చెప్పాలి, మనకు మనమే చెప్పుకోవాలి. ఇక నుంచి ఆ నీళ్లు బయటికి రాకుండా చూడండి. ఆ నీళ్లు వచ్చే నీళ్లు అండర్ గ్రౌండ్ తీసుకో బాధ్యత ఏదైతే మన దొరవారు చెప్పిండో ఆ కార్యక్రమాన్ని ఫస్ట్ గా మేము మొదలు పెడతాం. ఏ బజారు పోయినా నీళ్లు బయటికి వెళ్తున్నాయి కాబట్టి అదే కార్యక్రమం మొదటగా చేపడతాం. ఇంకొకటి, ఈ డొంక రోడ్లు ఏదైతున్నాయో ఆ రోడ్లు కూడా చేపిద్దాం. ఇంకా సీసీ రోడ్లు ఎక్కడైతే మిగిలి ఉంటాయో ఆ సీసీ రోడ్లు కూడా చేపిద్దాం.
ఎవరికైతే పింఛన్లు వస్తాయో మీరు ఇక్కడ రావాల్సిన పని లేదు, మేమే మీ స్వయంగా మీ ఇంటికి వచ్చి పింఛన్ కావాలన్నా ఇల్లు కావాలన్నా ఎవరైతే అర్హులు ఉన్నారో వారందరూ కూడా ముందరుండి మీ కార్యక్రమాలన్నీ మేమే భుజస్కంధాల మీద వేసుకొని మీ కార్యక్రమం నెరవేరుస్తాం అనుకుంటున్నాం. ఇప్పుడేదో మాటలు తప్పించుకొని పోయడం కాదు, ఐదు సంవత్సరాలు మీ చేతులలో మీ ఇళ్లలో మీ ఉండాలి. మాట చెప్తే వెనక తిరిగే రకం కాదు, కష్టపడతాం, ఎంత దూరమైన దానికోసానికి పోతానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరందరూ స్టేజ్ మీద ఉన్న ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులే కానీ వచ్చినటువంటి అతిరథ మహారథులందరికీ, ఓటరు మహాశయులందరికీ, ఆడబిడ్డలందరికీ మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటున్నాం. ఈ రోజు నుంచి పదవి కాదు, పదవిని నేను ఫీల్ అయితే లేను. దాదాపు ఇరవై సంవత్సరాలు మీ మధ్యలో ఉన్నా, మీ బిడ్డగా నేనున్నా, మీరు నన్ను ఆశీర్వదించరు. బియ్యం పంచటోని ఈ రోజు నన్ను సర్పంచ్ గా నిలబెట్టి మీరు మీకు సేవకులుగా నన్ను నిలబెట్టినందుకు మీరందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మాటలు చెప్పి తప్పించుకుంటాను కాను, ఎల్ల వేళ మీకు అందుబాటులో ఉంటా. ఏ వన్ నాట్ ఎయిట్ కన్నా మొదగల మీ దగ్గర ఉంటా. ఐదు నిమిషాల ముందంటే నాలుగు నిమిషాల ముందర మీరు ఉంటా. మన లొంకే బావ అంటాడే, ఇక ఏదైపోయింది పోయి రాఘవేంద్ర గారు బావా ఇంకా నేను బాధ్యత తీసుకోలేదు బావా, నాలుగు రోజులు ఆగని చెప్పిన లొంకే బావ చెప్పిన మాట ఐదు నిమిషాలు కాదు నాలుగు నిమిషాలు మీ అందరి ముందర ఉంటా. మీరందరూ అన్యతా భావించొద్దు. మీరందరూ నన్ను ఆశీర్వదించినందుకు, మా పాలక వర్గాన్ని మొత్తం ఆశీర్వదించినందుకు మీ అందరికీ మరొకసారి మా గ్రామ పంచాయతీ తరఫున, మా పాలక వర్గం తరఫున మీకు అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మీరు వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై Rajagopal Reddy. Thank you, thank you, thank you.